ఎట్లా ఉన్నాయి అసంపూర్తిగా.
అవును.
అవి మొత్తం కలిపితే ఈడ్చిపెడిదంటే వెయ్యి ఎకరాలు వేసుకోవాలి.
హుహు. హ్మ్.
మిగతా దాంట్లో అసలు వీళ్ళకి ఇవ్వలేదు రైతులకి, నెంబర్ వన్.
హ్మ్. హ్మ్.
తర్వాతన జగన్మోహన్ రెడ్డి వేస్తున్నప్పుడు మళ్ళీ రైతులు కేసులు వేశారు కదా, తీసుకోలేదు కదా.
హుహు. హ్మ్.
ప్లాట్లు ఇవ్వమని చెప్పింది కోర్టు, తీసుకోలే చాలామంది, పదిహేను ఇరవై వేల మంది తీసుకోలే బతిన్ ల్యాండ్.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడే కదా ఇది ఒక కుంభకోణం, ఎందుకని భూమి ఇచ్చినోడు రావట్లేదని గొడవ చేసింది.
హ్మ్.
రెండో పాయింట్ ఏంటంటే అప్పుడు వచ్చిన క్లాష్ అల్లా ఇదే.
హ్మ్.
ఏంటంటే వీళ్ళు ఏమంటారు, ఇప్పుడు మమ్మల్ని అంతా రెసిడెన్షియల్ జోన్ అని ఒక చోట పెట్టేసేసి అదో హౌసింగ్ బోర్డు కాలనీ కూకట్పల్లి లాగా పెట్టేసి వ్యాపార సంస్థలన్నీ ఇంకో వైపుకి వెళ్ళిపోతే మేము మీకు ఇచ్చిన ఫలితం మాకు నెరవేరదు కదా.
అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మేము ఇరవై తొమ్మిది వేల మంది ఇచ్చాము, ఒక్కొక్క ఐదు వేల మందిని ఒక్కొక్క నగరంలో అకామిడేట్ చేయండి.
హ్మ్. హ్మ్.
ఈవెన్ ఇప్పుడు మీడియా సిటీనో లేకపోతే ఇండస్ట్రియల్ సిటీనో IT సిటీనో అంటున్నారు కదా, అక్కడ కూడా మనుషులు కావాలి కదా.
అదే. హ్మ్. హ్మ్. ఉండాలి. హ్మ్.
కాబట్టి మీరు అలాగా మాది డివైడ్ చేసి లాటరీ లాగా తీసి ఒక్కొక్క చోట ఒక్కొక్క ఐదు వేల మందికి ఇచ్చారనుకోండి ఫ్లాట్లు, ఈవెన్ మనం మేము కూడా లాభపడతాంగా.
హ్మ్. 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 అంటే రెండు ఇస్తానన్నట్టున్నారు గదా! కమర్షియల్, రెసిడెన్షియల్ ఫ్లాట్స్ రెండు ఇస్తా అన్నారు కదా!
కమర్షియల్ ఇస్తారు, ఇది అదే అక్కడ ఇవ్వమంటున్నారు కమర్షియల్.
రెండు ఒకే చోట అలా సాధ్యం అవుతదా? య ఆహా!
కమర్షియల్ చోట అక్కడ ఇవ్వమంటున్నారు, వీళ్ళు అక్కడ ఇవ్వనంటున్నారు.
ఓకే. హ్మ్. హుహు. హ్మ్.
కమర్షియల్ కూడా వీళ్ళు ఏదో ఒక మూల ఇస్తానికి రెడీ అవుతున్నారు, లేదా వీళ్ళు ఉన్నటువంటి ఎల్ ఏరియాలోనే ముందు ఇవ్వడము అట్లాంటిది ఏదో వాళ్ళతో కమ్యూనికేట్ చేయట్లా.
ఓకే. హ్మ్. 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 ఓకే.
మేము ఇట్లా చేసేస్తాం చెయ్యండి మీరు అంటున్నారు తప్పించి వాళ్ళని కూర్చోబెట్టుకుని పరిష్కరించట్లా.
హ్మ్. హ్మ్.
అప్పుడు పరిష్కరించలా, jagan అసలు పట్టించుకోలేదు.
హ్మ్. అవును.
అంటే jagan అప్పుడు శ్రీకృష్ణదేవరాయలు అది పంపించినా వాళ్ళు పట్టించుకోలే, jagan ఆళ్ళ రామకృష్ణారెడ్డి ప్రయత్నించినా పట్టించుకోలే, బొత్స సత్యనారాయణ చేసినా.
హ్మ్. హ్మ్.